ఒక మనవి, దయచేసి హెల్ప్ చేయండి. కుర్చీలు కొన్ని కుర్చీలు. ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి ఈ హాల్ కటింగ్లో మరి మీరు మాతో సహకరించండి. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా యందు భయభక్తులు గలవారు ఈ విధంగా ఆశీర్వదింపబడతారు. కనుక అయ్యగారు కష్టపడి ఈ చిన్న హాల్ మరి లిజియమ్మ పేరు మీద ఏర్పాటు చేసి ఉన్నారు కనుక దేవునికే ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక. మరి మన మధ్యలో ఉన్నటువంటి ఫ్రాన్సీనా అయ్యగారి యొక్క చిన్న కుమార్తె, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో డెడికేట్ చేస్తారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో డెడికేట్ చేస్తారు.
ప్రేమగల తండ్రి, దయగల దేవా, మీ నామమునకు వందనాలు. ఇదిగో ప్రభా, మరి ఈ చక్కటి ఆలయం దగ్గర ప్రభా, మరి ఒక మంచి హాల్ను మీరు ఏర్పాటు చేసినారు, వందనాలు. ఇదిగో ప్రభా, మరి హాల్లో జరిగే ప్రతి కార్యక్రమం దీవించి ఆశీర్వదించండి. మరి ప్రాముఖ్యంగా రాబోయే దినంలో ఈ హాల్ ద్వారా మీ నామమునకు ఘనత కలిగేటట్టు సహాయం చేయండి. ప్రయాసపడిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము. మరి ప్రాముఖ్యంగా నాన్నగారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము. దీవించి ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యంను, బలము, శక్తిని దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాము. ఈ చక్కటి సమయం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మంచి హాల్ను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించి, ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
తానే పోరాడి సైతానును ఓడించే, మన పక్షమున తానే పోరాడి
10 లక్షలు పెట్టి అమ్మ పేరు మీద, లిజియమ్మ పేరు మీద సంఘాన్ని నిర్మించారు. అది దేవునికే ఘనత, మహిమ, ప్రభావం. ఇప్పుడు మీరు భోజనం చేసుకోండి దయచేసి.
కొనియాడెదము మరువబడని మేలులు చేసినది. కొనియాడెదము మరువబడని మేలులు చేసినది. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల.
కోల్పోయింది సంఘం.
కానీ వారి జ్ఞాపకాలను కోల్పోకుండా ఆ విధంగా ప్రతి ఒక్క స్త్రీ బ్రతకడానికై, అలాంటి అలవాట్లు కలిగి జీవించడానికై సంఘంలో స్త్రీలను లేవనెత్తమని నీ నామంలో ప్రార్థిస్తున్నాం. ఆ తల్లిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి అమ్మగా ఉంది. అందును బట్టి వందనాలు ప్రభా. ఈ యొక్క ఓపెనింగ్లో నీ సన్నిధిలో వాగ్దాన పూర్వకంగా ప్రార్థిస్తున్నాం. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడుననే వాగ్దానం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నెరవేర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాం. వారి కుమారులను బట్టి, కుమార్తెలను బట్టి, మనుమలు మనుమరాళ్ళను ప్రభా, ఇది మొదలుకొని ఈ రోజు నుంచి కూడా నీ దీవెన ఆశీర్వాదాలు ప్రభా అనుగ్రహించబడునుగాక అని మేమంతా సంఘం కలిసి వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంటున్నాం. అది నెరవేర్చే దేవుడు నువ్వు అని ప్రార్థిస్తున్నాం.
పాస్టర్ గారు పరిచయం చేసి ఇదంతా ఆయన చేశారు. తర్వాత మిగతా పని కొంత కోటేశ్వరరావు వారు ముగించారు. ఆ తర్వాత బాత్రూంలో పని ఇదంతా క్లర్క్ చేసే పని జాన్ గారు కుమార్ అని వాళ్ళు ముగించారు. కనుక వీరందరి సహకారంతో ఈ పని ముగించారు. ఒక్క విషయం చెప్పాలి, అమ్మ ఫ్రాన్స్ని ఎక్కువ ప్రేమించేది. అయితే ఏమన్నంటే నాకు ఒక దినం మంటపంగా అమ్మకు ఏం చేస్తున్నావు చిచ్చమ్మగా ఏం చేయాలని ఈ ఇల్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మా కుమారులు ఏమంటారో ఏమనుకుంటారో ఆయన చేస్తే వాళ్ళకి ఇల్లు లేదు, వీళ్ళకే చేసామంటే మా కుమారులు కూడా సంప్రదించినప్పుడు వాళ్ళు కూడా ముగ్గురు వచ్చి సంతోషంతో ఈ ఇల్లు ఆమె పేరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మా కుమారులకు ఎవరికి ఇల్లు లేదు, కానీ మా బిడ్డ కాదు, వాళ్ళ సేవకులు వాళ్ళకి మా పెద్ద బిడ్డ రాలేదు, ఆయన బాగలేదు, రాలేదు ఆయన అన్నాడు. వాళ్ళు మంచిగా ఉన్నారు, వాళ్ళకేమో వీళ్ళకి ఇవ్వాలి. కనుక ఆమె మాట నేను ఎప్పుడు చేయలేదు.
మొన్నటి వరకు మా చిన్నాన్నది భువనగిరిలో జ్ఞాపకార్థ కూటం ఉంటే వెళ్ళినాం. నాన్నతో పాటు వెళ్తే నాన్న ఇంట్లో తీసుకొచ్చి ఇదంతా చూపించి దీనికి నేను అమ్మ పేరు పెట్టాలనుకుంటున్నాను, పెట్టే నాన్న అని చెప్పి. ఏది ఏదున్నా మమ్మల్ని అడుగుతాం మా డాడీ. అమ్మ నన్ను ఎక్కువ ప్రేమించేది. అమ్మ బొగ్గు పట్టుకొని తిరిగేటాను. కొంచెం ఏజ్కి వచ్చిన తర్వాత ఇంటి పక్కన చుట్టుపక్కల అంతా లేడీస్ గర్ల్స్ ఉంటుండే, అంత సండే స్కూల్ పిల్లలు. వాళ్ళ దగ్గర పోయి ఆడపిల్లలు ఇట్లా మాట్లాడుతున్నారంటే, ఏ జోనీ నడు, అక్కడ ఉండదు నువ్వు వచ్చేయి ghatkesar జోనాం జోనీ అని పెట్టి నన్ను పిలిచేది. నా పేరు యాక్చువల్గా జోనాథన్. అమ్మ జోనీ జోనం అనేది ఆ జోనీ అనేది సర్టిఫికేట్ కూడా పడిపోయింది.
నిజంగా చెప్పాలంటే ఇది మనం ఈరోజు ఇలా కూర్చున్నామంటే మా అమ్మ చదువు, అమ్మనే ఇదంతా కాపాడింది. మా చిన్నాయన అపార్ట్మెంట్లు కానీ డిమార్ట్ కానీ ఇక్కడ నుంచి ఆ కొన వరకు ఇదంతా అమ్మ కాపాడింది. నానే రెండు కోపం ఉంటుంది, గంభీరంగా భయం అవుతుంది, ఇప్పుడు కూడా భయం అవుతుంది చూడాలంటే. కానీ అమ్మ ప్రేమిస్తుంది, గద్దిస్తుంది. ఇక నాన్న బయటికి పోతున్నారంటే అమ్మ పోయించేవారు కాదు. డాడీ పిలిచి నాకు చెప్పేది అమ్మకి చెప్పండి రా మీరు అని. నాన్నని పోయినామా సెలవు పోతున్నా కదా అని చెప్పేవారు. కానీ అటువంటి తల్లి, అటువంటి భార్య కష్టం ఉన్నారు లోకంలో. కానీ అమ్మ అమ్మని, లిజియమ్మ లిజియమ్మ చాలా ప్రేమ కలిగి మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అక్క ప్రభాత్ అక్క, జోబన్న, చిన్న బావాలు, మన జాన్ పిల్లయ్య గారికి అందరికీ తెలుసు. సుశీలాంటి కూడా ఇక సుశీలాంటికి అయితే ఇక చెప్తే తనకు తెలుసు, అమ్మాయి దగ్గరే ఉండేది. చాలా సంతోషం. అయితే లక్ష్మణ చెప్పిన ప్రకారం చేద్దాం, అమ్మది ఘనంగా చేద్దాం, నాన్న బర్త్డే కూడా చేద్దాం. నాన్న 92 బర్త్డే.
క్లీనింగ్ విషయంలో కూడా, పాస్టర్ల విషయంలో కానీ, నాయన కోపడ్డా కానీ అమ్మ కోపడ్డా, నాయన కోపడ్డా అమ్మ నచ్చ చెప్తుంది వాళ్ళందరూ కూడా. చాలా ఎక్కడంటే అక్కడ వాళ్ళు పాస్టర్లు చాలా మీటింగ్లలో చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు అమ్మ విషయం. అమ్మ
మా అత్తమ్మ ఛత్తీస్గఢ్ నుంచి చాలా కష్టమైన ప్రయాణం బట్ వచ్చింది. అంతేకాకుండా మా బిడ్డలు పుట్టినప్పుడు అంతేకాకుండా మేము ఇద్దరం కలిసి బైబిల్ కాలేజ్ వెళ్ళాం. బైబిల్ కాలేజ్ ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది. ఆ బైబిల్ కాలేజ్ కూడా పంపుతున్నారు. సో అలాంటి ప్రేమ నేను చూసినాను. ఆ అమ్మ కొన్ని మాటలు చెప్పానంటే కొన్ని మాటలు కొన్ని
మరి కొన్ని సంవత్సరాల క్రితం ఆయన ప్రభు నిద్రించినప్పుడు నాన్నగారు, నేను, అక్కయ్య ముగ్గురం సుమారుగా 7 మందిగా అమెరికా దేశం అయితే సమాధి మేమే జరిగింది. అక్కడ మమ్మల్ని ఇన్వైట్ చేశారు కనుక అక్కడ సమాధి చేయడం జరిగింది. మరి ఆయన కుటుంబం.
ఉన్నది ప్రభువును సంధించుటకై గనుక మనము నడుచుకొనెదము.
మరి ప్రేమ విందున్నది. మరి అందరూ భోజనం చేసి నిదానంగా వెళ్ళగలరని మనం చేస్తున్నాం. అయ్యగారు ఇంకొకటి చిన్న మనవి.
నాయనగారు చాలా కష్టపడి మరి అమ్మగారి పేరు మీద వెనుక చిన్న హాల్ ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు ప్రారంభింపబడుతుంది ఇప్పుడు. అదొకటైన తర్వాత భోజనాలు కార్యక్రమాలు ఉంటాయి. ఈ వచ్చే ఈ నెలలో చివరి శుక్రవారము సాయంత్రం ప్రార్థన ఉంటుంది. మరి అందరూ కూడా రావాలి. అందరూ వస్తే మరి బాగుంటుందని కోరుకుంటున్నాం. మరి వచ్చిన వారి విషయంలో మరి ప్రార్థన చేయండి, రాణి గారి కోసం కూడా ప్రార్థన చేయండి. అందరూ రావాలని కోరుకుంటున్నాం.
తానే పోరాడి సైతానును ఓడించే, మన పక్షమున తానే పోరాడి సైతానును ఓడించే, ఇంతవరకును ఆదుకొనెనుగా, ఇంతవరకును ఆదుకొని సకల ధనమంతంబు లెక్కకు మించిన ఆత్మల తెచ్చే, లెక్కకు మించిన ఆత్మల తెచ్చే ప్రభువే స్తోత్రాలు. భక్తులారా స్మరించెదము.
మరి ప్రేమ విందున్నది. మరి అందరూ భోజనం చేసి.